అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ టైంలో ప్రభుత్వం ఉండేటప్పుడు మనము రోడ్లు వేసేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ప్రజలకు లేని పోని మాటలు చెప్పినారు. ఈరోజు వచ్చిన తర్వాత ఒక్క తార్ రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవు. సిమెంట్ రోడ్లు అరాకొర, అది మున్సిపాలిటీ ఫండ్స్లో మన YSRCP పార్టీనే ఉంది. అక్కడ ఆడ పోయి ఆ ఫండ్స్ను తీసేసి వచ్చి అక్కడక్కడ సిమెంట్ రోడ్లు వేస్తూ ఉంటారు తప్ప ఏది కూడా లేదు. ఏ రోడ్డైనా చూసుకుని అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. మీరు చూడండి, ఈరోజు బెంగళూరు రోడ్డుకు పోండి, ప్రజలు ఇక్కడ నుండి చిప్లి వరకు పోలేకుండా ఉంటారు. రామసముద్రం రోడ్ అయితే ఇంకా అధ్వానంగా ఉంది. నిమ్మనపల్లి రోడ్ అయితే వాళ్ళు ప్రజలు నిమ్మనపల్లికి ఈ రకంగా పోకుండా వాయిల్పాడు నుండి తిరుక్కొని పోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఏ రోడ్ అయినా చూసుకోండి అధ్వానంగా ఉన్నాయి. ఏది కూడా వీళ్ళకి పట్టించింది లేదు. ఏమైనా చెప్పినామంటే ఫ్లైఓవర్ చేస్తాము, మీరు కింద పోయే పనే లేదు, అంతా చేస్తామంటారు. ఇంతవరకు ఫ్లైఓవర్ లేదు, ఇంతవరకు ఏమీ లేదు. ఆ సిటీఎం రోడ్ అయితే ఆ పని ఎత్తుకున్నారు కానీ చెట్లు నరికేసినారు. ముందు ఉండే హంగు కూడా ఇప్పుడు పోయింది. ఇది అట్లీస్ట్ ముందు నీడలోనైనా జనాలు నిలబడతా ఉండేవాళ్ళు, అది కూడా ఇప్పుడు లేదు. ఎక్కడ చూసినా నీళ్లు నిలబడిపోయినాయి. చాలా ఘోరాతి ఘోరంగా వీరు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆ రోజు మాటలు చెప్పేసి, కళ్ళపల్లి మాటలు చెప్పేసి ప్రజలకు మోసం చేసి ఈరోజు ఓట్లు తీసుకొని చేస్తూ ఉండేది ఏమంటే ఏమైనా శూన్యం. ఈరోజు మేము అన్నామా చూడండి ఇట్లా ఏమీ చేయలేదని, ఇంక అందరూ తెల్లగుడ్డలు వేసుకుని పచ్చగుడ్డలు వేసుకుని వచ్చి కూర్చుంటారు ప్రెస్ కాన్ఫరెన్స్. ఏం చేయలేదు మేము, అది చేసాం ఇది చేసామని. ఈ మాటలు మేము చెప్తే రిప్లై చేసే అక్కర మీకు ఉంది కానీ అదే అది మీరు ముగ్గురు నలుగురు ఒక రోడ్ల మీద పోయి ఏ పరిస్థితి ఉందని గమనించి అది చేయొచ్చు కదా, అది చేయరు. ఇప్పుడు చెప్పినాం కదా చూడండి, ఇంకా గంట 2 గంటల లోపల మళ్ళీ వరుసగా కూర్చుంటారు పచ్చగుడ్డలు వేసుకొని కూర్చొని పచ్చగుడ్డలు వేసుకుని అది చేసాం మీరు ఇది చేస్తారంటారు. ఈ మాటలకు మేము చెప్తా ఉన్నామే, దీంట్లో ఏమిరా ఇది ఉంది, ఎంత ఇబ్బంది ఉంది ప్రజలకు, అది చూడండి, మా లోపల ఉండే బాధను చూడండి, అంతే తప్ప మేము చెప్పినామనేది మాట ఆలోచించద్దండి. ఈ రకంగా లేనిపోని ఇది చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆ రాజు కూడా అట్లే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు కూడా మన రాష్ట్రానికి వచ్చిన